నాకు న్యాయం కావాలని భార్య బాధితుడు శ్యామ్ కుమార్ ప్రముఖ మా టీవీ సీరియల్ నటి ఐశ్వర్య అడ్డాల తనను పెళ్లి చేసుకుని మోసం చేసిందని డైవర్స్ కోరుతూ తనను తన తల్లిదండ్రులను మానసికంగా ఇబ్బందులకు గురి చేయడమే కాకుండా కేసులు పెట్టి బెదిరింపులకు పాల్పడుతుంది నాకు న్యాయం చేయాలని కోరుతూ పౌర గ్రంథాలయంలో ఈ రోజు ఉదయం పది గంటలకు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది సిక్స్ నా టూసండ్ ట్వంటీ త్రీ లో మ్యారేజ్ అయింది ఆ అమ్మాయి ఫిలిం మేకర్ సత్యనంద గారు స్టూడెంట్ అని చెప్పారు అమ్మాయి మా టీవీ సీరియల్ లో ఈ చేస్తుంది చేస్తుందని చెప్పారు మదరే మంచి తనతో పాటు హైదరాబాద్ లో ఉంటుందని చెప్పి మమ్మల్ని ఫ్యామిలీ ద్వారా మేము పెళ్లి చేస్తున్నాం వైజాగ్ లోని అమ్మాయి సెప్టెంబర్ సెవెంత్ అక్టోబర్ సెవెంత్ మేము హైదరాబాద్ తీసుకు వెళ్ళింది అమ్మాయి అక్కడ హైదరాబాద్ ఆ అమ్మాయి డ్రింక్ చేస్తూ స్మోక్ చేస్తూ చూసాను నేను దానివల్ల మా ఇద్దరు గొడవ అయ్యింది గవర్నమెంట్ అయినా నెక్స్ట్ రోజు నేను వేరే వాళ్ళు ఇంటికి వెళ్ళాం లంచ్కి లంచ్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా సేమ్ తను డ్రింక్ చేసి నేను చూశాను తన వాళ్ళ దర్గ్యుమెంట్ అయ్యింది ఆ విషయం తెలుసుకుని నెక్స్ట్ రోజు నేను ఇంటికి వెళ్తే కర్మ రమేష్ బాబు అబ్బాయి అబ్బాయితో తను ఇంట్లో ఉంటాడు నేను చూశాను చూసిన తర్వాత వాళ్ళ మా వాళ్ళు మమ్మల్ని బయటకు పంపించారు మీరు వైజాగ్ వచ్చింటే వైజాగ్ వచ్చిన తర్వాత నేను కూర్చొని మాట్లాడదని చెప్పాను మాకు అక్టోబర్ ట్వంటీ సిక్స్త్ ఈ విషయం గురించి చదువుతున్న కర్మ రమేష్ బాబు నా అతను నాకు ఫోన్ చేసి మీ వైఫ్ని మీరు డ్రైవర్స్ ఇస్తారు లేకుండా లేదంటే చాలా కర్చిష్ అవుతుందని గొడవ అవ్వడం జరిగింది మేము అయితే అమ్మాయి వాళ్ళ ఫాటర్ అడ్డా జయేష్ గారికి మేము వాట్సాప్ ద్వారా పెట్టాం అసలు ఎటువంటి రెస్పాన్స్ అవ్వలేదు మేము అడగడానికి అడగని పెడితే పెద్ద మా మేర మీరు ఏదో మోసం చేసామని చెప్పి మా మీద కంప్లైంట్ పెట్టాలి పోలీసు వాళ్ళు కూడా ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోలేదు ఆ రోజు తీస్తానన్నారు ఇంకా ఎటువంటి పట్టించుకోలేదు నెక్స్ట్ రోజు మేము పొడబోతున్న టైంలో మాకు సుభాషి అనే అడ్వకేట్ ఫోన్ చేసి ఫోన్ చేసి మమ్మల్ని అలాగే పిలిచారు మీకు అలాగ పూజ పెట్టి కౌన్సిలింగ్ చేస్తా అని చెప్పి మమ్మల్ని పిలిపించి నాకు కొబ్బరితో దగ్గర విష్ణు పబ్లిక్ స్కూల్ అనే దగ్గరికి రామ్మని చెప్పి నన్ను నొప్పిని పిలిపించి నా మే ఇంజూర్ చే ఇంజియో జరిగింది డైవర్స్ కోసం ఇష్యూ అయిపోయినప్పుడు మీషో డ్రైవర్స్ కోసం లేనప్పుడు తర్వాత నెక్స్ట్ రోజు మా పేరెంట్స్ అనుకుని కంఫర్ట్గా పిలిచారు ఆ అమ్మాయిని అమ్మాయి పిలిచి ఆ పేరెంట్స్ అందరూ చూస్తే మేము మా కథమర్స్ అందరూ వెళ్ళినా అక్కడ కూడా సేమ్ ఇదే అయ్యింది ఈషర్ డ్రైవర్స్ కోసం ఒప్పుకుంటాం లేదో గొడవలు పడతాం ఇబ్బంది పడతామని చెప్పి మా అమ్మని చాలా రకాలుగా నన్ను నా కుటుంబాన్ని చాలా రకాలుగా బయటించారు తర్వాత తప్పుకొని నేను చెప్పాను ఫిబ్రవర్ ఫోర్టీన్త్న నేను హైదరాబాద్ వెళ్ళాను దానికి కొన్ని గిఫ్ట్స్ అవి ఇవ్వడానికి ఒకసారి ఏం చేయలేదో మాట్లాడుతూ షాప్లో చేసిందని అయితే అమ్మ అక్కడ ఇంట్లో లేదు సిల్ కార్డు చేసిందని చేస్తే మేము అదే ఫ్యామిలీ ఫ్రెండ్ అని కిషోర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి గిఫ్ట్ ఇచ్చి నేను వెంటనే ఆన్ డేట్ సిక్స్త్ నేను వచ్చాను వైజాగ్ సంవత్సరం వచ్చాను వస్తే మరి ఇంకా మా మీ ఎటువంటి అమ్మాయిని కావలేదు మాట్లాడలేదు ఎటువంటి ఏం చదవకుండా మీ అమ్మాయిని వరకకుండా ఏది ఎంతో చేస్తాను ఏదైతే చెప్పాను అని చెప్తాను ఇప్పుడు మీ అమ్మాయి దగ్గర నుంచి ఎటువంటి రూపాయలు కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా నచ్చిందనే కారణం కాదు మా సముద్రంతో మేము కట్నం దాంతో తీసుకోవడం మ్యారేజ్ చేశాను మా ఫాదర్ మా మదర్కి ఏదైనా నేను మనకు మమ్మల్ని ఇబ్బంది రూపాయి చాలా రకంగా చేస్తున్నారు ఆ కర్మ రమేష్ బాబు మాత్రం రియల్ ఎస్టేట్ అబ్బాయి అమ్మాయి ఉంటుంది తెలుసు వాళ్ళు మినిమం సపోర్ట్ చేయకుండా అవతల అబ్బాయికి సపోర్ట్ చేస్తుంది ఇప్పుడు అర్జెంట్గా వాళ్ళకి మ్యూచువల్ డైవర్స్ కావాలని అడుగుతున్నారు ఇష్యూని పెద్ద చేయకుండా సాఫ్ట్గా గా చేసుకుంటే వాళ్ళ మమ్మల్ని ఇంతలాగా ఇబ్బంది పెట్టి మమ్మల్ని ఆర్టీకి రమ్మని చెప్తున్నారు